ఎట్లుంది అంగడి? బాగా జరుగుతుందా ఇది? ఏమేం జరుగుతావు ఇక్కడ? స్టిచ్చింగ్ ఇచ్చింగ్ కూడా అంతా రైట్. ఆహా, ఇది రెంట్ ఎంత ఇక్కడ మందేనా? నాలుగు వేలు సరిపోతుంది. నో బ్రో, ఇబ్బంది ఏం లేదు. రైట్, పోయేస్తామ్మా. చేయండి అంతా సైకిల్కి సరి మర్చిపోద్దండమ్మా. ఏం పెద్దమ్మా ఎట్లెట్టున్నావు, బాగున్నావా? ఏ ఈరోజు బడి లేదా మీకు? ఏ హోలీ అన్నా మళ్ళీ ఆడినావా లేదా హోలీ? ఎందుకు ఆడలే మళ్ళా? ఎందుకు ఇచ్చారు మళ్ళీ హాలిడే? ఏమ్మా ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? చేయండి అమ్మా అంతా సైకిల్కి సరి. బాయ్.
క్యాండిడేట్ ముందుండు.
ఏమ్మా బాగున్నావా? ఇంకా చేయాలా మీరంతా గట్టిగా. నమస్తే అమ్మా. చేయండి అమ్మా అంతా గట్టిగా సైకిల్కి.
సైకిల్ గుర్తుకే.
చెప్పమ్మా మన వాళ్ళందరికీ. పోయేస్తామ్మా. ఏమ్మా బాగున్నావా? చేయాలి ఈసారి అంతా సైకిల్కి వేయాలా, మర్చిపోద్దు. ఇంట్లో వాళ్ళందరినీ అడిగినా అని చెప్పమ్మో. చేస్తారు లేదా ఈసారి సైకిల్కి? వేయకపోతే ఊరు మొత్తం మాయా, ఇంకా ఇప్పటికే సగం పోయింది. పోయేస్తామ్మా. ఏమ్మా ఎట్లా ఎట్లున్నావు, బాగున్నావా? హాయ్ మా, ఎట్లున్నావు? హాయ్. ఎందుకు అది పట్టుకొని ఉన్నావు? డా ఏముంది దాంట్లో తీసుకురా. డా ఇదేం తిన్నాము చూడు వెళ్ళిపోతుంది అసలుకి. రైట్ మా, పోయిస్తామ్మా. అందరికి చెప్పండి మర్చిపోయినానని. గట్టిగా చేయండి అమ్మా ఈసారి సైకిల్కి.
రెండు సైడ్లు.
చేయి అందరికి చెప్పి అయిపోయింది ఈసారి ఊరు బాగా చేసుకుందాం. రెండు సైడ్లున్నా ఇక్కడ దాకా మొన్న చెప్పినట్టున్నాము. ఆ ఏమ్మా ఇంట్లో ఉన్నావు, యాడికి లేదా ఈరోజు? పనికి లేదా? ఏ పని లేకపోతే మాతో తిరుగుదురా, ఏం చేస్తావు ఇంట్లో కూర్చొని?
టైలర్ కాడండి.
వేస్తా చెప్పబ్బా మన వాళ్ళందరికి సైకిల్ కానీ మర్చిపోవద్దు. యాడికి మళ్ళీ అట్లా ఇట్లా
ఆ ముందర చెప్పలేను.
అమ్ముదా కొన్ని.
ఏరా హాలిడే అని హోలీ ఆడుతున్నారా? నేను వస్తారా? ఎక్కడ రావాలి చెప్పు.
సాయి ప్రశాంత్.
ఆడికొచ్చి ఆడుకోమంటావు నీతో. ఏమ్మా పోయేస్తా. మొన్న లేవు నువ్వు, చెప్పినావా లేదా? ఏం చెప్పినావు? దేనికి? ఆ గట్టిగా చెప్పబ్బా, మర్చిపోవద్దు. పనికి పోయింటివా మొన్న? సెలవు ఈరోజు. పోయేస్తామ్మా, బాయ్ రా. ఏరా అంత పెద్ద ఫోన్ కొన్నావు అప్పుడే, ఏం పని చేస్తావు? ఆ తెలుసురా నీది కాదని. రోజు ఏం చేస్తావు దాంట్లో? ఫోన్లో బొమ్మలు చూస్తావు అంతేనా? బొమ్మలు చూసుకుంటావా అంతేనా? ఏమన్నా చూడకూడదు? పిల్లులు పెంచుకుంటారమ్మా మీరు? యూట్యూబ్లో ఏమన్నా నేర్చుకోకూడదా? వద్దా? నేర్చుకోరా, ఏదో ఒకటి టైం పాస్ అవుతుంది. పోయేస్తా. ఏమన్నా పోయేస్తా. ఏమ్మా పోయేస్తామ్మా. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఇంకా ఏం ఎవరు లేరు ఇంటి దగ్గర?
లేదు సార్, సార్ అమ్మ
యాడికి ఉందా ఈడ? ఏమ్మా ఎట్లట్టున్నావు? అందరు బయట.
కాలేజీకి వచ్చింది
అవునమ్మా. ఇంకేనా విశేషాలు? పోయేస్తా. అందరికి చెప్పాలి నువ్వు ఈసారి.
ఏం చెప్పాలి పని లేదు.
నేను నీకు చెప్పట్లా, నేనేమన్నా నీతో అందరికి చెప్పాలా.
అందరు చెప్పాలంట.
ఏమ్మా పోయేస్తామ్మా. రైట్ మా, పోయేస్తామ్మా. ఏమన్నా జాగ్రత్త నువ్వు. చూసా చూసా.
ఏం బా ఎట్లున్నారు, బాగున్నారంతా? హాయ్ రా, బాగున్నావా? ఇంకా ఏం చేస్తున్నావు ఇప్పుడు?
Eighth class.
Eighth class. ఏం చెప్తావు ఇంట్లో వాళ్ళకి? ఏం చెప్తావు ఇంట్లో వాళ్ళకి?
టీడీపీకి ఓటు.
చెప్తావా? ఎందుకు?
తెలుగుదేశం గెలిచాలి.
అంతేనా? ఏన్నా పోయేస్తాన్నా, బాయ్ మా, సీ you, పోయేస్తామ్మా. ఏమ్మా ఇంత సైకిల్కి వేయాలి ఈసారి, గట్టిగా చేయండి అందరు కలిసి ఈసారి.
సైకిల్ పన్ను వచ్చేది వచ్చే మన తెలుగుదేశం
పోయేస్తామ్మా. ఏమ్మా బాగున్నావా? చేయండి అమ్మా అంతా ఈసారి సైకిల్కి. ఏం పాపా మర్చిపోవద్దు. ఏం చేస్తున్నావు నువ్వు? ఓటు వచ్చిందా? ఫస్ట్ ఇయరా? వచ్చిందా ఓటు ఈసారి?
వచ్చింది.
Okay, very good. So డిసైడెడా ఎవరికి వేయాలనేసి? ఆలోచించి చెయ్యి, నాకు ఊరికే వేయద్దు, బ్లైండ్గా వేయద్దు. నేను నేను ఏం చేస్తానో ఆలోచించి, ఓకేనా? Bye, see you.
ఒక్క నిమిషం.
చెప్పు నువ్వు, దా, టైం లేదు దా. ఏమ్మా బాగున్నావు కదా? పోయేస్తామ్మా, చేయండి అంత సైకిల్కి. దాన్ని నడుస్తా మాట్లాడేందో లేరైడా? ఏం బా ఎట్లున్నావు, బాగున్నావా? ఏం పెద్దమ్మా, ఏమ్మా బాగున్నారంతా? ఏ అంత రోడ్డు పైకి వచ్చి ఏ ఏం ఆలోచిస్తున్నావు అంత దీనంగా?
మన వర్కరే, మున్సిపాలిటీ వర్కర్, రిటైర్డ్ అయింది.
అట్లనా? పోయేస్తా, చెప్తావా అందరికి? ఈ సందంతా నీదే బాధ్యత, దగ్గరుండి అందరితో వేపియాలా. ఏమ్మా ఏం పెద్దమ్మా ఎట్టున్నావు? చేయండి గట్టిగా అంతా ఈసారి సైకిల్కి. పోయేస్తామ్మా, అందరికి చెప్పడం మర్చిపోయినాను, పోయేస్తా. అవును, వీళ్ళు పెన్షన్ వస్తుందన్నా? ఎంత వస్తుంది వీళ్ళకి మామూలుగా? అదే ఎంత వస్తుంది అంటున్నా మామూలుగా. ఏమ్మా బాగున్నావా? చేయండి అమ్మా అంతా సైకిల్కి ఈసారి. ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా? చేయండి అమ్మా సైకిల్కి.
ఈ లైన్ అంతా నాకు వస్తుంది.
ఎట్లున్నావు, బాగున్నావా? ఇక నీకేం బ్రహ్మాండంగా ఉన్నావు.
ఏం బాగుందా నాకు?
పోయేస్తా. ఏం చేద్దాం ఇంకా వయసు వచ్చి నాకు నాకే నొప్పులు గిప్పులు వస్తాంటే. పోయేస్తా, చేస్తావు కదా సైకిల్కి ఈసారి. ఏమ్మా ఏంటమ్మా అంతా సైకిల్కి వేయాలి ఈసారి గట్టిగా, ఊరు బాగుండాలంటే.
ఈ వాడు నాకు వస్తుందన్నా, ఇదంతా వస్తుంది.
ఆ కానీలే. ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా? చేయండి అమ్మా అంతా సైకిల్కి ఈసారి గట్టిగా. అందరిని అడిగినా అందరిని అడిగినా చెప్పు.
నీకే వేసేది, నీకే వేసేది, ఎప్పుడంటే నీకే.
పోయేస్తా అమ్మా, సంతోషం సంతోషమ్మా, పోయేస్తా. ఏమన్నా ఉన్నావు ఇంట్లో?
ఎప్పుడు వస్తానే ఉంటాడు మీ ఇంటికి ఆయన.
ఇంకేమన్నా విశేషాలు?
నమస్తే.
ఏం చేస్తున్నారు రిటైర్డ్ లైఫ్?
ఏం లేదు, ఊరికే ఉన్నాను.
అంతేనా? ఏం ఫ్రెండ్స్ దగ్గర పోతారేమో పొద్దున అయితేనే? ఏం
ఏం మన రంగనాయకులే మా కేరా పట్టు వస్తుంది.
అంతే అండి, ఆడ పోయి కూర్చొని ఇంకా టీ తాగి అన్ని చేసి వస్తారేమో. పోయేస్తాను, జాగ్రత్త, అందరికి వచ్చి చెప్పినా పోయేస్తామ్మా. ఏం బా ఎట్లున్నారు, బాగున్నారా? ఏం అంత ఇంట్లో ఉన్నారు ఈరోజు? హోలీ అన్నా? ఏం మనం ఆడేది లేదా మళ్ళా? హాయ్, వస్తావా నాతో? పోదాం అట్లా పోదాం, వస్తావా నాతో పాటు? ఓట్స్ అడుగుతావా? రైట్ బా, పోయేస్తా. ఏమి ఏమ్మా బాగున్నావు కదా? పోయేస్తామ్మా, అందరిని అడిగినా అని చెప్పండి అమ్మా.
ఏం పాప ఎట్లున్నావు, బాగున్నావా? ఏం చేస్తున్నావు నువ్వు?
I'm complete P T C sir.
ఓ అయితే నేను అడగకూడదు ఇంకేం, దాని తర్వాత ఇంకేం మాట్లాడకూడదు నీతో, అంతే కదా. Will talk next year.
Okay sir.
వేస్తామ్మా. ఉందా నీకు ఇంకా ఏజ్ గ్యాప్ ఉందా?
Yes.
ఎన్ని ఇయర్స్ ఉంది ఇంకా నీకు?
ఉంది సార్.
ఓ టెన్ ఇయర్స్ అన్న ఉందా?
ఉంది సార్.
అయితే నో ప్రాబ్లం, అయితే నో ప్రాబ్లం లే, వీళ్ళు ఏదో ఒకటి వస్తుంది.
రీసెంట్గా.
వేస్తామ్మా. ఏమ్మా చేయాలమ్మా మీరంతా సైకిల్కి సరి. ఏమ్మా బాగున్నావా? చెప్పమ్మా, అందరికి వచ్చిపోయినానని. ఏమన్నా
పంచాయతీరాజ్లో పనిచేస్తున్నా.
ఎట్లున్నా? లేదా ఈరోజు హాలిడేనా?
హోలీ హోలీ హోలీనా మనకి
హోలీ అని మనకు కూడా హాలిడే ఉందన్నా? ఏమో అది ఉండదేమో అనుకున్నా మనలాంటి వాళ్ళకి.
ఉంటా ఉంటా
వేస్తున్నా, చెప్పన్నా అందరికి వచ్చిపోయినానని. పోయేస్తున్నా. ఏమబ్బా ఎట్టున్నావు? పోయేస్తా. ఏమన్నో రేట్ ప్రభాకర్ అన్న పోయేస్తా. ఏమ్మా అందరు చేయాలి ఈసారి గట్టిగా సైకిల్కి, మర్చిపోద్దమ్మా. లేవా ఇడా? కావా ఇంకా ఇంట్లో ఉన్నావేమి ఈరోజు? లేదా ఈరోజు నీకు కూడా హాలిడేనా? ఏం అందరికి ఇచ్చినారు హాలిడే? హాయ్, బాగున్నావు నువ్వు? నువ్వు ఏం చదువుకుంటున్నాను? ముగ్గురు ఫ్రెండ్సా బ్రదర్ సిస్టర్సా మీరు ముగ్గురు? ఫ్రెండ్సా? ఏం ఆడుకుంటున్నారు మళ్ళీ కలిసి అంతా? ఏదో ఒకటి ఆడుకోవాలి. ఇప్పుడే బయటకు ఇంకా డిసైడ్ కాలేదా? బాగా డిసైడ్ చేసుకో. బాయ్. వేస్తామ్మా, అందరిని అడిగినా చెప్పమా. వేస్తాన్నా. లేరా ఇడా? ఎన్నో బాగున్నావా? కాదు నువ్వు ఇంట్లో ఉంటే ఎట్లబ్బా ఇంత గొడవ అవుతా అంటే.
పండుకొని నైట్ డ్యూటీ నైట్ డ్యూటీ వేసి పండుకోండి ఖచ్చితంగా వెళ్ళినాను.
వేస్తాన్నా, అందరిని అడిగినా చెప్పు. వేస్తాను. లేరా ఇడా? ఏమ్మా ఏడికి పోతున్నావు? దగ్గరికా? వేస్తా వస్తా. ఏమ్మా బాగున్నావా? ఇంకా ఏందంటే వాడు ఎంత వాడి వయసు? మూడు నెలలు అంతేనా? బాబా పాప? బాబు. వేస్తా. వీళ్ళిద్దరు ముగ్గురు నీ పిల్లలేనా? వేస్తామ్మా. చెప్పండి అమ్మా, అందరికి వచ్చిపోయినానని. దారా. ఏమ్మా బాగున్నారంతా? ఇంకా ఇంకేం సమాచారం? హాలిడేనా మీకు ఈరోజు? ఏం చేస్తున్నారు మీరంతా? సిస్టర్సా ఫ్రెండ్సా ఎట్లా మీరు? సిస్టర్సా ముగ్గురు? బాగా కొట్లాడతారా లేదా ఇంట్లో? బాగా కొట్లాడండి, అప్పుడే బాగుంటుంది, బాగా గట్టిగా ఉంటుంది. లేదా ఎంత ఏజ్ డిఫరెన్స్ ఒకరొకరికి? వన్ వన్ ఇయరా? రైట్ మా, గుడ్ లక్. ఏం చదువుతున్నావు? నైన్త్. నువ్వు? ఎయిత్. మీ ఇద్దరు ట్విన్సా? రైట్, గుడ్ లక్ మా బోత్ you. Bye మా. పోయిస్తామ్మా, చేయాలమ్మా సైకిల్కి సార్ గట్టిగా. పోయిస్తా పెద్దమ్మా, సైకిల్కి వేయండి. ఏమన్నా ఉన్నావు ఇంట్లో?
అంతా వీళ్ళేనా?
పోయిస్తా. ఎప్పుడు ఉండడు, ఎప్పుడు అక్క ఒకటే ఉంటుంది. ఈరోజు నాకేందో హాలిడే అని దొరికినాడేమో. పోయిస్తా అన్నా.
అవునా?
ఏమన్నా మీకు హోటల్ ఎందుకు బంద్ ఈరోజు?
ఇల్లు
ఎట్లున్నావు, బాగున్నావా? ఏం బయడున్నావు? కాదు, మీరిద్దరు బాగానే లోపల దూరినారు, మాకు టీ ఇప్పిస్తారా లేదా? నాకు కాదన్నా, ఇద్దరు భలే దొరికినారన్నా. ఈయన ఇప్పిడు, ఆయన నా దగ్గర నుంచి గుంజుకుంటాడు.
మా వాళ్ళు
నీ వాళ్ళు నీకు ఇప్పిస్తారు, నాకు ఇప్పిడు చూడు.
నీకోసం ఉంటే
ఎట్లున్నావు, బాగున్నావా? బాగున్నావా? ఏం కన్నుకి ఏమైంది?
చిన్న సర్జరీ అయిపోయాలి అది.
ఆ ఎందుకు?
నేను కార్తీక్ అన్నాను.
అదే అదే, ఏంది అట్లయింది?
సర్జరీ అయిపోయాలి, చిన్న స్వెల్లింగ్ వచ్చింది, న్యూరో ట్రాన్స్మిటర్ ఇలా వచ్చింది.
Okay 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 okay.
Surgery అయిపోయాలి, ఇండోర్కి ఎంపీకి వెళ్ళాలి, ఆడికి చెప్పి.
ఆహా, రైట్, పోస్తా.
Okay bye.
ఏమ్మా నువ్వు అట్ట అంటాడు, ఒకటన్నా పోయకూడదా ఇక్కడికి వచ్చినందుకు?
కాఫీ పెట్టానా మీరు?
వాళ్ళని ఏడిపిస్తేనే కదా నాకు అట్లా ఉండేది, నాకు ఏడైతుంది. ఏన్నా బాగున్నావా? ఏన్నా మీరేం చేస్తున్నారు? అకౌంటెంట్ ఎక్కడ? ఇటు తాడిపత్రిలోనేనా? మీ ఓన్ ఉందా లేకపోతే ఏం చేస్తున్నారు?
నేను పనిచేసాను
రైట్, వేస్తున్నా.
టీచర్గా రిటైర్డ్ అయినా.
ఏన్నా బాగున్నారా? రిటైర్డ్ అయినా ఎట్లా పొద్దుపోయేది?
తిరుగుతాను వారికి.
అయ్యా నాకు తెలిసి రెండు గంటలు గప్పాలు కొట్టుకుంటాడు. ఏమైనా అన్న కూర్చొని ఫ్రెండ్స్తో ఏడో టీ గీ తాగేసి మా అన్నతో పాటు. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? అమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఏమ్మా ఎట్లున్నావు? ఇంకా ఏమిది అంగడి షాప్ బట్టలన్నీ రెడీమేడ్ ఎక్కడి నుంచి తెస్తున్నావు? బెంగళూరు నుంచి. రైట్, పోయేస్తా. చెప్పు బాబా మన వాళ్ళందరికీ. ఏం బాబా పోయేస్తా పోయేస్తా.